ఆసరాను విస్మరించింది ప్రభుత్వం. సో మీరు చూసుకున్నట్లయితే aasara pension డబ్బుల కోసం నిరుపేదలు కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూపులు. మనం చూసుకున్నట్లయితే aasara పెన్షన్ల కోసం జిల్లాల్లో కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానం. ప్రభుత్వం aasara కోసం నిరీక్షిస్తున్నారు. పేదలను ఆదుకునేందుకు ప్రభుత్వం aasara పథకాన్ని అమలు చేస్తుంది. దివ్యాంగులు, వితంతువులు, వృద్ధులు, చేనేత, కల్లుగీత, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, బోధకాలు బాధితులకు ప్రతి నెల పింఛను అందజేస్తుంది. 2022 నుంచి కొత్త పెన్షన్లు మంజూరు కాక బాధితులు ఆందోళన చెందుతున్నారు. మీ సేవా కేంద్రాల్లో ఆన్లైన్ చేసి దరఖాస్తులను మండల పరిషత్ కార్యాలయంలో అందజేస్తున్నారు. అధికారులు, పంచాయతీ కార్యదర్శులు చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. మందుల ఖర్చులు, పూట గడవకుండా అండగా అంటే గడవడానికి అండగా ఉంటుందనుకుంటే సర్కారు కనికరించడం లేదు. ముఖ్యంగా చూసుకుంటే ఇదే పరిస్థితి అయితే మనకి ప్రజెంట్ aasara పెన్షన్లు అయితే కనిపిస్తుందన్నమాట. aasara పెన్షన్లు టయానికి అయితే అందక, కొత్త పెన్షన్లు ఇవ్వక, ముఖ్యంగా దివ్యాంగులు, నెక్స్ట్ టైము ఎవరైతే వయోజనులు, వృద్ధులు వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. తెలంగాణ సర్కార్ ఎప్పటికైనా సరే కొత్త aasara పెన్షన్లు ఇవ్వాలని, పాత aasara పెన్షన్లు అయితే వెంటనే పంపిణీ అయితే చేయాలని చెప్పి కోరుతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.